ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ మాసంలో తులారాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. తులారాశి వారికి గనక మనం పరిశీలించినట్లయితే పదిహేడో తారీఖున రవి మారుతున్నాడండి. రవి మార్పుని మనం చాలా పాజిటివ్గా తీసుకోవచ్చు ఆర్థిక పరమైన విషయాలకు సంబంధించి. అలాగే బుధుని మార్పుని కూడా మనం తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే బుధుడు కొంత ద్వాదశాధిపతి అవుతున్నాడు గనక ఆయన ఖర్చులు కూడా ఇస్తూ ఉంటాడు. సో శారీరక పరమైన ఇబ్బందులు కూడా కలిగిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని గమనించాలి. అలాగే ఇక్కడ మెయిన్గా గమనించాల్సిన విషయం ఏంటంటే శుక్రుడు ఎవరైతే లగ్నాధిపతి లేదా రాస్యాధిపతి అయ్యాడో ఈయన మీకు ద్వాదశంలో ఉండబోతున్నాడు. ఇక్కడ కూడా మనకి కొంత పరివర్తన యోగం అనేది కనపడుతూ ఉంటుంది. కానీ ఈ పరివర్తన యోగాన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ మీరు అనుభవించలేరు. కారణం ఎందుకు అనంటే బుధుడు ఇక్కడ లగ్నంలోకి లేదా రాశిలోకి వచ్చినప్పుడు ఈయన అనారోగ్యపరమైన ఇబ్బందులు ఇవ్వటం, లేకపోతే ఖర్చులు అధికంగా ఇవ్వటం కనపడుతోంది. శుక్రుడు ఏమవుతున్నాడు, ద్వాదశంలో ఆయన నీచంలో ఉన్నాడు. సో పరివర్తన జరిగినప్పుడు శుక్రుడికి వచ్చి బుధుడు అక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడ రవితోటి ఉండటం అనేది కనపడుతోంది. కాబట్టి ఏంటంటే పూర్తి స్థాయి ఫలితాలు ఇవ్వటం అనేది మనకి కనిపించదు. సో కొంచెం ఇక్కడ రిజల్ట్స్ అనేవి ఓన్లీ మనం ఒక thirty five to forty percent or forty five percent expect చేయొచ్చు. సరే, ఇక్కడ మెయిన్గా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, లేకపోతే వివాహం గురించి ఆలోచన చేస్తున్నారు, లేదా వివాహం అవ్వాలి అని అనుకుంటున్నారు. ఇలాంటి వారికి ఏంటంటే బేసిక్గా మీ మైండ్ సెట్ అనేది, మీ ఆలోచన ధోరణి ఏదైతే ఉందో ఇది చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. సో ఏమవుతుంటుంది, మీకు వచ్చిన ఆపర్చునిటీస్ కానీ, మీకు వస్తున్న సంబంధాలు కానీ, మీకు వస్తున్న ఏదైనా సరే ఒక ఏదైనా ఒక మంచి ప్రపోజల్ కానీ అనుకుంటే వాటికి సంబంధించి మీరు ఏది కూడా ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోలేని పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. సో వీటన్నిటితో పాటు ఉద్యోగానికి సంబంధించి కూడా ఉద్యోగానికి సంబంధించి కూడా మీకు ఇక్కడ కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు చూడండి. కుజుడు మారుతున్నాడు, బట్ కుజుడు ఇక్కడ ఏమవుతుందంటే ద్వితీయాధిపతి అవుతుంది, ద్వితీయంలోకి వెళ్తున్నాడు. అలాగే ఇక్కడ ఈయన ఏం చేస్తున్నాడంటే పంచమంలో ఉన్న రాహువుని చూస్తాడు. సో డెఫినెట్ గా ఇక్కడ సంతానానికి సంబంధించి ఇబ్బందులు ఉండే అవకాశం కనపడుతోంది. మీ సంతానం ఎడ్యుకేషన్ అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఆర్థిక పరమైన విషయాలు, అలాగే వారి కనుక వివాహం అయి ఉంటే వారి వైవాహిక జీవితం. కాబట్టి తప్పనిసరిగా వీటికి సంబంధించి ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగానికి సంబంధించి కూడా మీకు కొంచెం స్ట్రెస్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. శత్రువులు ఎక్కువగా ఉండబోతున్నారు. మీ ఉద్యోగంలో మీరు చేస్తున్న చోటే మీతోటే పనిచేస్తూ మిమ్మల్ని నష్టపరిచేవారు ఎక్కువగా ఉంటారు, మిమ్మల్ని మోసం చేసేవారు ఎక్కువగా ఉంటారు. ఇది కూడా మీరు గమనిస్తూ ఉండాలి. ఇది వాటన్నిటితో పాటు ఎప్పుడైనా సరే ఇలాంటి కాంబినేషన్స్ వచ్చినప్పుడు బేసిక్గా కోపం అనేది ఎక్కువగా ఉంటుంది, చాలా అడమెంట్గా ఉంటారనమాట. సో అడమెంట్గా ఉండటం, కోపంగా ఉండటం, అలాగే కొంచెం డెసిషన్ మేకింగ్ కూడా రాంగ్గా తీసుకుంటూ ఉండటం, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి కూడా కొంత అనారోగ్య సమస్యలు ఉండటం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతుంటాయి. అయితే ప్రతిదీ నేను సపరేషన్ సపరేషన్ అనను. నేను అనేది ఏంటంటే సపరేషన్ లాంటి సిట్యువేషన్స్ ఉంటాయి. ఇంట్లోనే కలుసున్నా మేబీ మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా కలిసి ఉండలేని పరిస్థితులు అవ్వచ్చు, ట్రాన్స్ఫర్స్ అవ్వచ్చు, లేదా ప్రయాణాలు అధికంగా ఉండొచ్చు, లేదా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండొచ్చు. ఇలాంటి వాటి వలన భార్యాభర్తల మధ్యన కొంచెం ఎడబాటు అనేది కనపడుతూ ఉంటుంది. ఇంకా ఆర్థికపరమైన విషయాల గురించి కనుక మనం చూసుకుంటే ఇందాకే నేను చెప్పాను, పరివర్తనా యోగము అనేది కలుగుతున్నా ఈ పరివర్తనా యోగం వలన చాలా అద్భుతమైన లాభం అనేది ఇక్కడ మనకి కనిపించటం లేదు. ఖర్చులకి తగినట్టుగా మీ ఆదాయ మార్గాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ మెయిన్గా అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పులు తీర్చే ప్రయత్నం అయితే మీరు చేస్తూ ఉంటారు. బట్ ఆర్థికంగా మీకు కొంత వెసులుబాటు అయితే కనపడుతుంది. పూర్తి స్థాయిలో నెగిటివ్గా ఉన్నారు అని చెప్పడానికైతే కనిపించటం లేదు. సో ఒక రకంగా చెప్పాలి అని అంటే కొన్ని కొన్ని విషయాలలో మీరు పాజిటివ్గానే ఉన్నా కొన్ని కొన్ని విషయాలలో నెగిటివిటీ అనేది కూడా మీకు కనపడుతూ ఉంటుంది. మరి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? తులారాశి వారు మాత్రం ప్రత్యేకించి వారి యొక్క భార్యాభర్తల మధ్యన ఒక మంచి అనురాగం పెరగటం కోసం అని చెప్పి వీరు ఉమామహేశ్వర స్తోత్రం చదువుతూ ఉండటం, అలాగే శివుణ్ణి ఆరాధన చేయటం, శివుణ్ణి దర్శనం చేసుకోవటం, దీంతో పాటుగా మీరు ఎవరైనా సరే సుమంగళికి పసుపు కుంకుమ ఆ లేకపోతే తాంబూలము ఇలాంటివి ఇవ్వటం. దీని వలన ఏమవుతూ ఉంటుందంటే కొన్ని కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీరు అధిగమించగలరు. ఇవి తులారాశి వారి ఫలితాలు. శుభం.